సార్
సగ్గుర్తి శ్రీనివాసరావు, కృష్ణా జిల్లా మాజీ జిల్లా అధ్యక్షుడిని.
సార్ శ్రీనివాసరావు గారు, మనకి నిన్న కేంద్రం ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారు పదిహేను వందల కోట్లు తొలి విడతగా రాజధాని నిర్మాణం కోసం తీసుకొచ్చారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
పదిహేను వందల కోట్లు అడ్వాన్స్గా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం హర్షణీయము. అదే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఐదు ఐదేడు సంవత్సరాలు కూడా పెద్దగా పట్టించుకోలే రాజధాని కూడా. ఆయన కనుక పట్టించుకుంటే ఆనాడే పూర్తయ్యేది. సరైన విధానంలో పయనించాల ఆయన ఉన్న సలహాదారుల వల్ల. కానీ ఈసారి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం, Pawan Kalyan, ఈ ముగ్గురు కలయిక అవినీతి రహితంగా డెవలప్మెంట్ మీద దృష్టి పెడతారని మేము భావిస్తున్నాం.
సార్, సూపర్ సిక్స్ అనేది ఒక అబద్ధం అని వైఎస్ఆర్సీపీ వారు ఆరోపిస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
సూపర్ సిక్స్ అనేది వచ్చిన రెండు మూడు నెలల్లోనే అన్నీ ఎవరూ సాధ్యం కాదు. అది ఐదు సంవత్సరాల టైం ఉంది, వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తారు. ఆర్థిక సంక్షోభంలోంచి స్టెప్ బై స్టెప్ వస్తున్నారు. అలాగే పెన్షన్లు పెంచారు, కొంతవరకు పర్వాలేదు. ఆర్టీసీ కూడా త్వరలో ఇస్తామంటున్నారు. ఇట్లా ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వస్తారు తప్ప అన్నీ ఒకసారి అద్భుతం అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు కదా ఒకేసారి అన్నీ చేయడానికి. మిగులు బడ్జెట్లో ఉంటే చేయొచ్చు, మిగులు బడ్జెట్ లేదు. గత ఐదు సంవత్సరాల్లో సర్వనాశనం అయిపోయింది రాష్ట్రం. ఒక రోడ్డు లేదు, ఒక ఇండస్ట్రీ లేదు, ఒక ఉపాధి లేదు. సంక్షేమం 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 అని నాశనం చేశారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చూడాలి. మరి ఒక్క రోడ్డు లేదు, ట్యాక్సులు పెంచారు. మరి కార్లు కానీ ఆటోలు కానీ రకరకాలుగా ట్యాక్సులు పెంచారు, ఫైన్లు పెంచారు. మరి వాటి మీద పెంచిన ట్యాక్స్ ద్వారా కూడా రోడ్లు వేయలేదు. కాబట్టి డెవలప్మెంట్ రెండు కళ్ళు సిద్ధాంతంలాగా ఉండాలి. డెవలప్మెంట్, సంక్షేమం. సంక్షేమం నీడు ఎక్కడ అవసరమో ఆ సంక్షేమం చేయాలి. అలాగే అందరికీ వైట్ కాలర్ వాళ్ళు కూడా సంక్షేమం ఇవ్వక్కర్లా. గత ప్రభుత్వంలో కొంత అది మిస్లీడ్ జరిగింది. సారి అది మిస్లీడ్ లేకుండా అర్హత లేని వాళ్ళని తీసేసి అర్హత ఉన్న వాళ్ళకి నీడు ఎంత అవసరమో అంత చేయొచ్చు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి ఈసారి వెనక నుంచి అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది ఈసారి. కాబట్టి ఇదివరకులాగా ఆయన మూర్ఖంగా వెళ్తాడని మేము అనుకోవట్లేదు. ఆయన కూడా కొద్దిగా పెద్ద పెద్ద వయసుకు వచ్చాడు, చివరిలో మంచి పేరు కోసమే ప్రయత్నం చేస్తాడు అనుకుంటున్నాం. అలాగే Pawan Kalyan ఇవాళ విజన్ ఉన్న వ్యక్తి. ఆయన అనుభవం లేకపోయినా కూడా గత పది సంవత్సరాలుగా పార్టీని నడపడం అంటే సామాన్యమైన విషయం కాదు అది. అందులో సక్సెస్ అయ్యాడు. ఒక ఎమ్మెల్యే లేకపోయినా పార్టీని పదేళ్ళు నడుపుకుంటూ వచ్చారు. అలాగే రైతులకు కూడా ఆయన సొంత క్యాష్ ఇచ్చకుండా కొంత చేసుకుంటూ వచ్చాడు. అదే జగన్మోహన్ రెడ్డి రైతులకి ఏం చేయలేకపోయాడు. రైతులు నాశనం అయిపోయారు ఆయన దృష్టిలో, ఆయన పరిపాలనలో. అవినీతి అనేది విపరీతంగా విరిగిపోయింది. రాజకీయాల్లో కుటుంబ తరగ తగాదులు కాదు, అవి పొలం తగాదులు కాదు, వ్యక్తిగత దూషణలకు వెళ్ళటం అనేది బ్లండర్ మిస్టేక్. జగన్మోహన్ రెడ్డి అన్ని సంక్షేమ పథకాలు చేసినప్పటికీ కూడా ఆ నలుగురు ఐదుగురు మంత్రులు సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు వల్గర్ లాంగ్వేజ్తో తిట్టడం సామాన్యులు కూడా అడ్జస్ట్ అవ్వలేకపోయారు. ఇదివరకు మా చిన్నతనంలో పంపుల దగ్గర ఆడవాళ్ళు అట్లా తిట్టుకునేవాళ్ళు. అంతకంటే ఘోరంగా ఒక మంత్రులు రోజా అవ్వచ్చు, కొడాలి నాని అవ్వచ్చు, ఈ నాని అవ్వచ్చు, ఎవరైనా అంబటి రాంబాబు అవ్వచ్చు, వీధి రౌడీల కంటే బిచ్చగాళ్ళ కంటే అన్యాయంగా అంత ఘోరమైన లాంగ్వేజ్ నా అరవై నాలుగేళ్ల చరిత్రలో నేను ఇంతవరకు ఎవరి దగ్గర చూడలే. ఎంతోమంది పెద్ద పెద్ద నాయకుల దగ్గరతో పాటు తిరిగాను, కేంద్ర మంత్రులతో కానీ రాష్ట్ర మంత్రులతో కానీ, ఎవరు కూడా ఇంత వల్గర్ లాంగ్వేజ్తో ఎవరు తిట్టల. అది కరెక్ట్ కాదు. అది వాళ్ళకి తగిన గుణపాఠం ప్రజలు చెప్పారు. కాబట్టి రానున్న ఐదేళ్ళు డెవలప్మెంట్ మీద కూడా దృష్టి పెడతారు. సంక్షేమ పథకాలు స్టెప్ బై స్టెప్ వస్తాయని నేను భావిస్తున్నాను.
సార్, కూటమి ప్రభుత్వం ద్వారా మనకి పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా మీరు?
ఈ ఐదు సంవత్సరాలైనా రెండు కూడా పూర్తి అవుతాయి. ఒక నెల వెనకో ముందో ఐదు సంవత్సరాలు మళ్ళీ ఎలక్షన్ లోపు ఈ రెండు కూడా పూర్తి అవుతాయి. ఎందుకంటే నిన్నగా మొన్న చూసాం, డ్యాము గేటు కొట్టుకుపోతే వన్ వీక్లో చేయగలిగారు. విజన్ ఉన్న వాళ్ళు చేయగలరు. కాబట్టి ఏది అసాధ్యం కాదు, దృష్టి పెడితే ఏదైనా సాధ్యమే. దాని మీద దృష్టి పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి కూడా దృష్టి పెట్టాల డెవలప్మెంట్ మీద. దృష్టి పెడితే పెద్ద విశేషమేం కాదు. ఎందుకంటే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉండి పోటీ ప్రతిపక్షమే సరైనది లే లేకుండా ఉన్న పరిస్థితుల్లో కూడా ఆయన టీడీపీ ఎమ్మెల్యేని చేర్చుకోవడం అనేది క్షమించరాని నేరం. అది ఆయనకి ఇరవై మూడు మంది ఉంటే నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు తీసుకొని ఆయన ప్రతిపక్ష హోదా రాకుండా చేయాలనే ఉద్దేశంతో చేశాడు.
ఎమ్మెల్యేలు కొనుగోలు చేసి
ఇవాళ ఆయనకున్న పదకొండు మంది ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తారంటాడు. అది ఎంతవరకు న్యాయం? కాబట్టి మనం ఒకళ్ళకి వెళ్ళి ఏళ్ళు చూపిస్తే నాలుగేళ్ళు మనకు చూపిస్తే అనే భావన ఆయనకి ఇంకా రావట్లా. ఇన్ని పెట్టావో ఓడిపోయో ఓడిపోయో ఎందుకు ఓడిపోయారు? ప్రజలు తిరస్కారం, కసి మీద ఓటేశారు. నా జీవితంలో నేను నాకు అరవై నాలుగు సంవత్సరాలు ఇంత కసి మీద ఓటేయడం ఏనాడు చూడలేను. మన ఎలక్షన్లో రెండు రకాలను చూశాను. బెంజి కార్లు ఇంటి ముందు రెండు మూడు కార్లు ఉండేవాళ్ళు. ఏనాడు ఎలక్షన్లో ఓటింగ్కి వచ్చేవాళ్ళు కాదు, అంటే నూటికి అరవై డెబ్బై మంది. నా వెనకే బహుశా ఆయనకి యాభై నుంచి వంద కోట్ల ఆస్తి ఉంటుంది. నా వెనక నుంచున్నాడు, గంటం బావు ఎండలో నుంచొని ఓటేశాడు. ఆయన భార్య ఇద్దరు పిల్లలు, కొత్తగా ఓటేసి ఇద్దరు నలుగురు ఓటేశారు. ఏంటి సార్ మీరు ఎప్పుడు రారు కదా, ఏంటి వచ్చారంటే ఈ సైకో పరిపాలన పోవాలండి. ఆయన న్యూట్రల్ వ్యక్తి, అటువంటి వాళ్ళు కూడా కసి మీద వేశారు. లేబరు ఇక్కడ ఉపాధి కోల్పోయి హైదరాబాద్ ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు సొంత ఖర్చులు మూడు వేలు నాలుగు వేలు రూపాయలు ఖర్చులు పెట్టి ట్యాక్సీలు బస్సులు జరగదు బళ్ళు వేసుకొచ్చి ఓటేశారు. ఎలక్షన్లో సాయంత్రం హోటళ్ళ దగ్గర మేము ఈ సైకోగాడిని పారదోలుతున్నాం అని చెప్పి బాహాటంగా చెబుతున్నారు. మేము వేయలేదు వైకాపాకి, మేము కూటమికి వేసామని ధైర్యంగా చెప్పారు. చరిత్రలో ఫస్ట్ టైం చూశాను నేను. ఆ కసి అనేది ఎప్పుడు కూడా రాకూడదు. కేవలం ఈ నలుగురు మంత్రుల వల్ల వచ్చింది. సజ్జల రామకృష్ణ ఎవడండి? Who is mister Sajjala Ramakrishna Reddy? ఎవడతను? సీఎం తరపున ఆయన ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి? సలహాదారుడు ప్రెస్ మీట్లు పెట్టే రైట్ ఆయనకి లేదు అసలు. యాజ్ పర్లా సలహాలు ఇవ్వటం వరకే ఆయన డ్యూటీ, బ్యాక్గ్రౌండ్లో ఉండాలి. సీఎం ఏనాడైనా ప్రెస్ మీట్ పెట్టాడా? మీరు ఎన్నో చూసి ఉంటారు.
లేదు, చూడలేదు.
ఐదేళ్లలో ప్రెస్ మీట్ లేవు. ఇప్పుడు ఎందుకు వస్తున్నాడు బయటికి? కూటమి వచ్చి మూడు నెలలు అవలా సరిగా. మూడు నెలల్లోనే అదిగోని అద్భుతాలు అలా అవుతుంది, అద్భుత దీపం లేదు కదా, ఎలా సాధ్యం? ప్రభుత్వం రద్దు చేయమని అడుగుతున్నాడు.
అవును, రాష్ట్రపతి పాలన కావాలంట.
అలా రాష్ట్రపతి పాలన ఆయనకు అర్థం ఉందా? అలా మనిషేనా? నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇస్తే ఇష్టం వచ్చినట్టు చేసి మినిస్టర్లు, మాజీ సీఎంను కూడా రోడ్డు మీద ఈడ్చుకెళ్ళేశారు, ఎంపీని రోడ్డు మీద కుట్టుకుంటూ తీసుకెళ్లారు. మరి అటువంటి ఏమైనా జరిగినాయా? ఇప్పుడు ఏం జరగలా. మరి ఇవాళ ప్రభుత్వం రద్దు, రాష్ట్రపతి పరిపాలన ఎందుకు పెడతారు? లా అండ్ ఆర్డర్ బ్రీచ్ అయితే చేస్తారు. లా అండ్ ఆర్డర్ బ్రీచ్ అవ్వాలా? నేను యాజ్ ఏ అడ్వకేట్గా చెబుతున్నా, లా అండ్ ఆర్డర్ బ్రీ బ్రీచ్ అవ్వాలా? ఎక్కడ బ్రీచ్ అయింది చూపిమానండి. ఆయన ఒక రాజు కాదు, చక్రవర్తి కాదు. రాజుల కాలంలో నియంతైన రాజులు అట్లా చేసేవాళ్ళు ఇది చేసినట్టు. వాళ్ళ రాజరికం కాదు, ప్రజలు ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. అయినా ఇప్పటికీ జ్ఞానం రాకపోతే సమీప భవిష్యత్తులో ఆయనకి అవకాశమే ఉండదు. మళ్ళీ అన్నాడు నేనే వస్తానని, నేను వచ్చా చూసుకుంటా. ఏం చూసుకుంటాడు? అది చూసుకొని కడదా చేసుకున్నాడు. మనిషిలాగా ప్రవర్తించి ఒక పొలిటీషియన్ లాగా ప్రవర్తిస్తే రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా కూడా నేను కాంగ్రెస్కి వ్యతిరేకనే, కానీ రాజశేఖర రెడ్డిని అభినందిస్తాను. డెవలప్మెంట్ అనేది సరిగా చేసింది. ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇరిగేషన్ కానీ ఆయన హయాంలో జరిగింది. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చాడు ఆయన, ఏ పార్టీ అని చూడలా. మరి ఈయన మరి టీడీపీ అన్నా వేరే పార్టీలన్నా కూడా జనసేన అన్నా ఎంత వల్గర్గా మాట్లాడారు, ఎంత హరాజ్ చేశారు, అది మనం చూసాం. మరి ఇవాళ మూడు నెలల్లోనే ఏం అద్భుతాలు దొరికితే ఆయన ఐదేళ్ళు ఎందుకు చేయలేకపోయాడు? ఒక రోడ్డు వేయగలిగాడా? కనీసం గుంటల బొట్టల ట్యాక్సీలు ఎంత పెంచాడు? ఇసుక పాలసీ ఉంది, చంద్రబాబు నాయుడు ఫ్రీగా ఇచ్చాడు.
పాలసీ కూడా
ఈ పాలసీ మార్చు ఉద్దేశం ఉన్నప్పుడు నెక్స్ట్ పాలసీ వచ్చే వరకు యాజ్ టీజ్గా కొనసాగించాలి, రద్దు చేశాడు. తర్వాత వరదలు వచ్చినాయి. ఆరు సంవత్సరాలు ఆరు నెలలు ఉపాధి అవకాశాలు లేక సూసైడ్ చేసుకున్నారు చాలామంది ఆకలి దప్పులతో. భవన నిర్మాణ కార్మికులు ఇతర రాష్ట్రాలు వెళ్ళిపోయారు. మరి అది అంతే. అలాగే మందు, వాళ్ళ సంక్షేమ పథకాలు ఇస్తున్నామని నీకు అరవై రూపాయలు ఎనభై రూపాయలు ఉంటే కూడా రెండు వందల యాభై చేశాడు, ఆరు వందలు పదిహేను వందలు చేశాడు. పక్క రాష్ట్రాలు సేల్ పెరిగింది, అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం. ఇక్కడేమో పిచ్చి జగన్ బ్రాండ్ మందులు ఎంత ఘోరం అన్నది. ఇసుక ఫ్రీ అన్నదేమో కాస్ట్ అందనంత దూరంగా తీసుకెళ్ళాం. ఈ అరవై రూపాయలు ఎనభై రూపాయలు క్వార్టర్ తాగే వాళ్ళకి నీకు మూడు వందలు రెండు వందలు చేశాడు. వాడి కూలి వస్తే ఐదు వందలు వస్తే మూడు వందలు నీ కూలి నీకే పెట్టాడు.
ఒక ఆటో ఆయన అడిగాను, సంవత్సరానికి పదివేలు వేస్తున్నారు కదా మీ జగన్ గారు అంటే, ఒక నా నోటితో ఆ పదం భరించలేను, పలకలేను. ఇక నా నలుగురు మంత్రికి మాకు తేడా ఉండదు. ఒక వల్గర్ లాంగ్వేజ్తో తిట్టి మాకు ఇచ్చింది పదివేలు, పెట్రోల్ పెట్రోల్ రూపాయలు కానీ, ట్యాక్సుల రూపాయలు కానీ, ఫైన్ల రూపాయలు కానీ, మా రిపేర్ల రూపాయలు కానీ సంవత్సరానికి లక్షన్నర రూపాయలు మా నుంచి పోతుంది గవర్నమెంట్కి అన్నాడు. ఇచ్చింది పదివేలు. మరి వాడు ఓటు ఎట్టేస్తాడు? నేను పదివేలు ఇచ్చే ఆటో వాడికి ఓటు వేయలేదంటే ఎట్టేస్తారు? అలాగే డోర్ డెలివరీ అన్నారు, సంక్షేమ
రేషన్ రేషన్ బియ్యాన్ని
సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే రైస్ తప్ప ఐదేళ్లలో ఆయన ఒక్క కేజీ ఇవ్వాల. సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చిన వరకే ఇచ్చాడు. అది వ్యాన్లో ఇదివరకు కూలికి వెళ్ళేవాళ్ళు ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు.
అవును
వీడు వ్యాన్ పెట్టడం వల్ల వేలు వేలేస్తాడు రోడ్డు మొదట్లో, ఎక్కడ ఎండలో నుంచోవాలి, ఆ రోజు కూలిపోద్ది. ఇచ్చే పదిహేనుగా ఇరవై కిలోలు బియ్యం కోసం ఈ ఆరు వందల రూపాయలు కూలి పోగొట్టుకొని కూర్చోవాల్సి వస్తుంది. వాళ్ళు తిట్టారు. వ్యానుల్లోనే డైరెక్ట్గా వాళ్ళు కొనేసుకుంటారు, పదిహేను రూపాయలకు కొని కాకినాడ పోర్టు ద్వారా పంపించారు.
అవును
ఇది ప్రతి జిల్లాకి ఒకళ్ళు ఇద్దరు ఎమ్మెల్యేలు, మంత్రులు, దానికి ఇన్ఛార్జి. ఈ రకంగా దోపిడీ చేసుకుని ప్రజలు అబ్జర్వ్ చేశారు. దానికి తగిన బుద్ధి చెప్పారు.
Okay, thank you.